హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు గుడ్ ఈవినింగ్. యాక్చువల్గా ఇది ఒక పాట శ్రీరామునిది. ఈ మధ్య శ్రీరాముడి పాటలు పెడుతున్నాను కదా, ఇందులో శ్రీరామ సీత స్వయంవరం, అదే సీతారాముల స్వయంవరం అని ఈ పాట రాసిందే, ముందే రాశాను. కానీ ఈ మధ్య కొంచెం శ్రీరాముడి మీద పాటలు కొంచెం పాపులర్గా చేద్దామని అలాగా పెడుతున్నాను. అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి, అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి, మా చక్కని సీతమ్మ మక్కువ మీరగా, మా చక్కని సీతమ్మ మక్కువ మీరగా, అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి, మా చక్కని సీతమ్మ మక్కువ మీరగా. ఎంతో గొప్ప విలుకాండ్రని మేము విన్నాము, ఎంతో గొప్ప విలుకాండ్రని మేము విన్నాము, మారీచుని మదమని చారని ఇప్పుడే తెలిసింది, మారీచుని మదమని చారని ఇప్పుడే తెలిసింది. అయోధ్య నుంచి వచ్చారా మా మిథిలా నగరికి, అయోధ్య నుంచి వచ్చారా మా మిథిలా నగరికి, మా చక్కని వీరపుత్రిక మనసే పండగ, మా చక్కని వీరపుత్రిక మనసే పండగ, అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి. రాత్రి నీవు తాకంగానే రమణిగా మారిందా, రాత్రి నీవు తాకంగానే రమణిగా మారిందా, మరి మా సీతమ్మెత్తిన విల్లును నీవు ఎత్తగా వచ్చావా, మరి మా సీతమ్మెత్తిన విల్లును నీవు ఎత్తగా వచ్చావా. అయోధ్య నుంచి వచ్చారా మా జనకుని ఇంటికి, అయోధ్య నుంచి వచ్చారా మా జనకుని ఇంటికి, మా చక్కని సౌమిత్రికి సహమిత్రునిగాను, మా చక్కని సౌమిత్రికి సహమిత్రునిగాను, అయోధ్య నుంచి వచ్చారా మా దేశానికి. దశరథ నందన దానవ భంజన జాప్యము మరియేలా, దశరథ నందన దానవ భంజన జాప్యము మరియేలా, విల్లును విరిచి పరిణయమాడి భూపుత్రుని గొనిపోరా, విల్లును విరిచి పరిణయమాడి భూపుత్రుని గొనిపోరా, అందరు మెచ్చగా ఆనందంగా అయోధ్య గొనిపోరా, అందరు మెచ్చగా ఆనందంగా అయోధ్య గొనిపోరా. అహరహము నీ సన్నిధిలో హాయి నొందనీరా, అహరహము నీ సన్నిధిలో హాయి నొందనీరా.
అహరహము నీ సన్నిధిలో హాయి నొందనీరా. ఈ పాట యాక్చువల్గా మీరు ఎప్పుడో వినుంటారు. పాత పాటలు కొన్ని ట్యూన్ కూడా తీసుకొని నేను రాస్తూ ఉంటాను. అందువలన ఇదేం కాపీ కాదు, నేను రాసిన పాటే. అయితే ఈ పాట మనం నిశ్చితార్థాల్లో పాడుకోవచ్చు, సరదాగా ఉంటుంది. అయోధ్య నుండి వచ్చారా అన్న బదులు వాళ్ళ ఊరు పేర్లు చెప్పి, ఈ ఊరు పేరు ఆ ఊరు పేరు చెప్పి, మన పిల్లల పేర్లు కూడా మార్చి, పెళ్లి కొడుకు పేరు పెళ్లి కూతురు పేరు కూడా ఇందులో మార్చి కావలిస్తే పాడుకోవచ్చు. లేదు రాముడి మీద పెట్టి కూడా పాడుకోవచ్చు. నేను అన్నీ నా సంప్రదాయ పాటలు అన్నీ కూడా నేను రాముని రాముడు సీత వీళ్ళిద్దరి గురించే రాశాను. అన్ని తలంబ్రాల పాటలు కానీ అన్నీ చాలా వరకు వాళ్ళనే నేను తీసుకొని రాశాను. కాబట్టి మీరు శ్రీరాముని కళ్యాణంలో కానీ అలాంటప్పుడు కూడా మీరు పాడుకోవచ్చు ఈ పాటలు. అయితే మీకు ట్యూన్ నచ్చితే ఉంచుకోండి, లేదంటే మార్చుకోండి, పర్వాలేదు. నా.